ఇగోనండి ఇవి ఈ మార్పులు అంటండి, చెరువు మార్పులు. మార్పులు అయితే చూడండి బతుకున్నాయి, తెచ్చారు. వీటిని అయితే ఇగురు అయితే వండి మీకు ఎలా ఇగురు వండుకోవాలో చూపిస్తానండి నేను. అయ్యోనండి మార్పులు. హాయ్ అండి, నేను మార్పులు అయితే చూపించాను కదండి మీకు. మార్పులు వాటర్లో ఎంచక్క ఈదుతున్నాయి, ఫ్రెష్ చేప. నేను చేపలు అయితే చేసేసుకున్నానండి. ఇగోనండి, ఇగో మరి నేనైతే చేపలు ఇగురైతే మీకు ఈ మార్పులు ఇగురు ఎలాగ వండి చూపించాలో చూపిస్తానండి. మీరు చూడండి నేను ఎలా వండుతానో, మీరైతే అలా వండుకోండి. ఇప్పుడు మనం కర్రీ మొదలెట్టేద్దాం. మార్పులు ఇగురైతే వండేసుకుందాం అండి. స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను, బాండ్లు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను నేను. కర్రీ అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. 2 చెంచాలు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే కాగిపోయింది. ఇంకో 4 చిన్న దాల్చిన చెక్క అండి, 2 యాలకులు, 4 లామొక్కలు అయితే మనం వేసుకుంటున్నాం, ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి 2 ఉల్లిపాయలు అయితే నేను మిక్సీలో బరక బరక అని ఆడుకున్నానండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఇంకో పచ్చిమిరకాయలు అయితే 4 అండి. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ ఓ చెంచా, పచ్చి వాసన పోయేదాకా మనం వేపుకుందాం. కొద్దిగా కరివేపాకు, టమాటాలు 2 యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవి అయితే బాగా వేగాలండి, బాగా మెత్తగా అయిపోయేదాకా వేపుకుందాం. ఇవి పేస్ట్ లాగా అయిపోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ ఇవన్నీ వేగిపోయినాయండి. మనం ఇందులో యాడ్ చేసుకుని అయితే యాడ్ చేసుకుందాం. పసుపు అండి ఓ చెంచా, ఉప్పు తగినంత, కారం అయితే 4 చెంచాలండి. చేపల కూరలో కారం ఎక్కువ పడుతుందండి. నీసు నీసు వాసన రాకుండా మనకి కర్రీలో అయితే కారం ఎక్కువ వేసుకోవాలి. మీకు ఎంత సరిపడుతుందో అంత వేసుకోండి.
కారం నూనెలో మగ్గిందండి. ఇప్పుడు మసాలాలు అయితే మనం యాడ్ చేసుకుందాం. జీలకర్ర పొడి ఓ చెంచా, ధనియాల పొడి చెంచాన్నర, అర చెంచా మసాలా పొడి. ఈ మాయ నూనెలో మగ్గి పెట్టుకుందామండి ఇలా. ఇప్పుడు మనం చేప ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇలాగ పాత్ర ఎడల్పుగా ఉంటే చేప అయితే మనం వేసుకుంటే ఇడిపోదు. చేపలు అయితే వేసుకున్నాం కదండి, మనం అటు ఇటు ఇటు అటు తిప్పేసుకుందాం ఇలాగా. ఇదిగోనండి, మార్పులు ఇక్కడ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి అయితే నాటు మార్పులు, అంటే పెంచి మార్పులు వేరు, ఈ నాటు మార్పులు వేరు. ఈ నాచు చెరువులో ఇవి తింటాయండి. అవి పెంచి మార్పులు అయితే కోళ్ళని కొట్టేసేసి మాంసం తవుడు నూకలు గట్ట వేసి అవి పెంచుతారండి. ఆ మార్పులు వేరు. ఈ మార్పులు అయితే టేస్ట్గా, ఆ మార్పులు తినే కంటే ఈ మార్పులు తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లనే నాటు మార్పులు అంటారండి. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి మనం. చేపలు అయితే నూనెలో మగ్గినాయండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. చేప ఇప్పుడు ఆయిల్లో మగ్గబెట్టుకుంటే టేస్ట్ పెరుగుద్దండి. ఇంకా కొద్దిగా వేసుకుందాం వాటరు. ఇప్పుడైతే మూత పెట్టేసి మూత పెట్టుకుని కూర అయితే ఉడికించుకుందాం. ఎదుకోనండి కూర ఎలా ఉడుకుతుందో. ఇదిగో దాకైతే ఎడల్పుగా ఉంది మూలాన్నే మనకి చేప అయితే ఇడిపోదండి. ఇడిపోయి ఛాన్స్ కూడా లేదు. ఇది ఏ ముక్క ముక్క.
ఇదిగోండి, ఇదే మాదిరిగా తిప్పుకోవాలి.
ఏమొస్తుంది?
ఇంకా కొద్దిగా ఉడకాలండి.
అది కుక్కేయడం కూర్చుని.
మూత అయితే వేసేసుకుందాం.
అది మళ్ళా.
ఇదిగోనండి చేపల కర్రీ. కర్రీ అయితే దగ్గర పడిపోతుంది. ఇదిగో ఉప్పు అయితే చూసుకుందామండి. కొద్దిగా సాల్ట్ అయితే పడుతుంది, కొద్దిగా వేస్తున్నానండి. కర్రీ అయితే దగ్గర పడిపోతుందండి. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. కొద్దిగా ఒక్క 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ అయితే చూడండి పైకి అయితే ఆయిల్ అయితే చూడండి ఎలాగొచ్చేసిందో. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మనకు బౌల్లో అయితే తీసుకుని సర్వ్ చేసేసుకుందామండి. నాటు మార్పుల కర్రీ అండి రెడీ అయిపోయింది. ఇదిగోనండి నాటు మార్పుల కర్రీ. ఇదిగో సూపర్గా ఉంది చూడండి కూర. మనమైతే బౌల్లోకి తీసేస్తాను నేను. చూడండి ఎంతో రుచికరమైన నాటు మార్పుల కర్రీ అండి రెడీ అయిపోయింది. ఇది నాటు మార్పుల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి కర్రీ. బాయ్ అండి, ఉంటానండి.